Hi friends, good evening. Welcome back to Sun nine Education channel. Friends, సైకాలజిస్టుల నైపుణ్య అభివృద్ధే ధ్యేయంగా తెలంగాణ సైకాలజిస్ట్ అసోసియేషన్ పనిచేస్తుందని సంఘ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మోత్కూర్ రామచందర్ తెలిపారు. ఈరోజు సంఘ రాష్ట్ర కార్యాలయంలో పత్రికా విలేకరులతో వారు మాట్లాడుతూ, సంఘ సభ్యుల నైపుణ్యాల పెంపుదల కోసం గాను సిసిఈ నిరంతర కౌన్సిలింగ్ విద్య పేరున కౌన్సిలింగ్ నందు నిరంతరంగా శిక్షణ అందిస్తున్నామని వారు తెలియజేశారు. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు హైదరాబాద్ నందు Transactional Analysis మానవ సంబంధాలు వారి వ్యక్తిత్వ విశ్లేషణ నందు శిక్షణ అందిస్తున్నామని వారు అన్నారు.
ఇరవై ఒకటవ తేదీ.
ఇదొక నమూనా కమ్యూనికేషన్, మోడల్ కమ్యూనికేషన్. లోతైన స్థాయిలో మానవ సంబంధాల గతిశీలతను అర్థం చేసుకోవడానికి, వ్యక్తి విజేతగా నిలవడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని వారు అన్నారు. వ్యక్తుల మధ్య సంబంధ బాంధవ్యాలు పెంపొందించడంలో ఒక చక్కని సాధనమే ఈ Transactional Analysis అని వారు చెప్పారు. ఇది ఒక ఆచరణాత్మకమైన మరియు శక్తివంతమైన అనువర్తిత మానసిక సాధనము అని కూడా వారు అన్నారు. మానవ సంబంధాలు, సైకోథెరపీ, విద్య మరియు ప్రేరణ శిక్షణా కార్యక్రమాలందు ఉత్తమ ఫలితాల కోసం ఈ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందని వారు తెలియజేశారు. వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి, వివిధ నైపుణ్యాలను అర్థం చేసుకోవడానికి వర్క్షాప్ అవకాశం కల్పిస్తుందని వారన్నారు. వివిధ పద్ధతులలో ఇతర వ్యక్తుల ప్రవర్తనను మార్చడానికి ఒక మార్గదర్శకాన్ని ప్రోత్సహించడానికి ఇది సహాయపడుతుందని వారు అభిప్రాయపడ్డారు. శిక్షణ ద్వారా స్వీయ అవగాహనను పెంపొందించడం, వ్యక్తిగత అభివృద్ధి, ఇతరులచే మాట్లాడే తీరు వివరిస్తుంది. అనవసరపు ఆలోచనలు, భావాలు మరియు వ్యతిరేక ఆలోచనలను తొలగించడంలో ఇది ఉపయోగపడుతుంది. పలు సమస్యల సాధనలో ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుందని వారు అన్నారు. ఈ కార్యక్రమం సైకాలజిస్టులే కాకుండా నాన్ సైకాలజిస్టులు, ప్రొఫెషనల్స్, స్టూడెంట్స్, ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు ఆసక్తి కలిగి ఉన్నటువంటి డిగ్రీ విద్యార్థులు మరియు స్వయంగా అభివృద్ధి చెందాలనుకునేటువంటి వారు హాజరు కావచ్చునని వారు అన్నారు. వివరాలకు nine five double three double six zero nine three eight నెంబర్ని సంప్రదించాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ కార్యదర్శి వెంపటిరాజు, సంఘ నాయకులు శ్రీపూజ, సుధాకర్, కృష్ణ సాహితి, దేదీప్య, సునయనాలు పాల్గొన్నారు.